ఓం గం గం గణాధిపతియే నమ. ఓం విశ్వకర్మనే నమ. ఓం వీరబ్రహ్మనే నమ. మిత్రమా, ఈరోజు మీకు ఒక పాదరసం కట్టు చెప్తా వినండి. పాదరసం వచ్చేసి మన ఎలుక శివాకు, అంటే పెద్ద ఎలుక శివు అంటారు. పెద్ద ఎలుక శివాకులో అంటే మనము కొట్లల్లో కాయలు అమ్ముతారు కదా, ఇంత ఇంతలా కాయలు, ఎలుక కాయలని, అది పెద్ద ఎలుక అంటారు. ఆ పెద్ద ఎలుక శివ ఆకు తీసుకొచ్చి దాని పసరులో రసం వండేసి దాన్ని మూడు సార్లు ఆ రసంతో నూరాలి, మూడు సార్లు వండాలి. అలా వండిన తర్వాత అలా వండిన తర్వాత మీరు ఆ రసాన్ని తీసుకొని, ఇప్పుడు నేను కరుగుతున్నా చూడండి. ఇదిగో ఈ రసాన్ని ఇట్లా కరుగుతున్నా చూడండి, ఇదిగో చూపిస్తున్నా కాక ఆరిపేసి. అదిగో అట్ట కరుగుద్ది అనమాట రసం. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. ఇదిగో మగినం ఇదంతా. ఈ మగినాన్ని ఇలా కరుగుతున్నా చూడండి. ఇది కరిగిన తర్వాత ఎంత హీట్ కరుగుతుందో చూడండి, మీకే అర్థమైంది. ఓకేనా? అట్టా హీటుకు అట్ట కరగాల రసం. ఇదిగో పైన మూత పెడుతున్నా చూడండి, ఫుల్ వదిలేసాను. ఆ రకంగా కరగాలి. కరిగితే మీరు అప్పుడు రసం కట్టిన వాళ్ళు అవుతారు. ఆ రసకట్లు అనేది అట్లా కట్టుకోవాలి మిత్రమా. ఈ నడమ నేను వీడియోలు పెట్టలేదు. ఎందుకు పెట్టలేదంటే కొంచెం జలుబు చేసినది వాతావరణం వర్షాలకు, అందుకని వీడియోలు చేయలే. కాబట్టి ఇప్పుడు చూసుకోండి, వీడియో చేస్తున్నా. నా వీడియోలు మన యాగవు వస్తూనే ఉంటాయి, చూస్తూ ఉండండి. చూసి లైకులు కొట్టండి, కామెంట్ పెట్టండి, తెలుసుకోవాల్సిన విషయాలు తెలుసుకోండి. తెలుసుకొని ప్రతి ఒక్కళ్ళు కూడా విద్య అడిగేటప్పుడు ముందు గురుదక్షిణ వేసి విద్యను అడిగి తెలుసుకోండి. ఓకేనా? అలా తెలుసుకుంటే మీరు సరిపోతుంది, నేర్చుకున్న వాళ్ళు అవుతారు, ఏదో ఉండోళ్ళు అవుతారు. అది లెక్క. అందరు రసకట్లు కావాలా అది ఇది అంటారు కదా, అందుకని ఆ రసకట్లు వివరంగా మీకు చెప్తున్నా. లింగదొన్న అది ఎలిక శివాకులో కట్టిన మగినం ఇది. ఆ మగినాన్ని ప్రమిదల్లో పెట్టి ఈ రకంగా గ్యా కరుగుతున్నా. తర్వాత మూసలో పెట్టి, ఇంత హీట్ ఇప్పుడు ఫుల్ హీట్ ఇది వినపడుతుంది కదా మీకే శబ్దం పోయి అని.
అది విషయం మిత్రమా. సరే.